సాయంత్రం వడలు వేద్దామని అన్ని రకాల పప్పులు నానపెట్టానమాట. ఇందులో కాబూలీ చనా, అలసందలు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఐదు రకాల పప్పులు యూస్ చేశాను. పచ్చిశనగపప్పు ఎందుకు మళ్ళీ కాబూలీ చనా వాడినందుకు అని అనుకోవచ్చు. టెక్స్చర్ డిఫరెంట్గా వస్తుంది అనమాట ఈ రెండు వాడితే. ఒక్కటి వాడిన దానికి దీనికి టేస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో అవన్నీ మూడు సార్లు శుభ్రంగా కడిగేసి సాయంత్రం వరకు నానపెట్టి సాయంత్రం వడలు వేసుకోవాలి. ఉదయం నానబెట్టుకున్నాను కదా, సాయంత్రానికి ఈ విధంగా నానిపోయింది. దానికి ఒక ఇంచు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసి దీన్ని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుందాము. ఇలా బరక బరగ్గా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా రుబ్బుకోవాలి, కొంచెం గట్టిగా. ఇలా బద్దలు ఉన్నా అక్కడక్కడ బాగుంటుంది. దీంట్లో నేను సాల్ట్ వేసి రుబ్బేశాను. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకుందాం. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కోసి వేసి ఒక హాఫ్ స్పూన్ కారం. ఎర్రకారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి ఇంకొక రెండు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోద్ది. వేసుకొని ఒకసారి అంతా మిక్సీ మిక్స్ చేసేసుకొని ఆయిల్ పెట్టేశాను మూకుడు. అది వేడెక్కేలోపు మనం ఇది ఒకసారి కలిపేసి పెట్టుకుంటే వేసేసుకోవచ్చు. ఒకసారి నూనె వేడెక్కిందో లేదో చూసుకుందాము. నూనె వేడెక్కిపోయింది, ఇంకా వడలు వేసేసుకోవచ్చు. ఇలా ఇలా అనుకొని అలా ఆయిల్ ఒకసారి కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. నేను సిమ్లో పెట్టేసా. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఈవినింగ్ స్నాక్గా వేసుకోవాలి అని అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కావాలి అనుకుంటే నైట్ నానబెట్టుకుంటే బాగా నాని బాగుంటుంది. అండ్ ఏదో ఒక పప్పుతో చేసుకునే కన్నా ఇలా మిక్స్డ్ చేసుకుంటే వడలు బాగుంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా తీసేసుకోవచ్చు. ఎలా ఉంది తిని చూడు. ఓకేనా? Thank you.